Hi friends, welcome to soujanyakiran vlogs. మీరు చూస్తున్నది రాజీవ్ గాంధీ పార్క్ అండి, హెచ్ఎండిఏ వాళ్ళది. ఇది vanastalipuramలో ఉంది అనుకోవచ్చు, లేకపోతే బిఎన్ రెడ్డి నగర్లో ఉందని చెప్పి అనుకోవచ్చు. జనరల్గా vanastalipuram అంటారు దీన్ని. ఈ రాజీవ్ గాంధీ పార్క్ హెచ్ఎండిఏ వాళ్ళది. చాలా బ్యూటిఫుల్ పార్క్ అండి ఇది. ఇది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. దీనికి ఎంట్రన్స్ టికెట్ ఫైవ్ రూపీస్ అండి పెద్దవాళ్ళకి. సో మేము శ్రీరామనవమి రోజు ఫ్యామిలీతో కలిసి పార్క్కి వెళ్ళాను సాయంత్రం పూట. కొంచెం చీకటైంది ఆ రోజు. బోర్డు ఉంచారు, పెద్దవాళ్ళు జారుడు బల్ల జారరాదు, మరి ఉయ్యాలు ఊగరాదని. పక్కనే ఈ రాష్ట్రపతి నిలయం వల్ల ఇది ఉంది. ఈ శీతాకాలంలో వింటర్లో ఈ రాష్ట్రపతి నిలయంని మనం సందర్శించుకోవచ్చు. లోపలికి రా వెళ్ళాము. చాలా పెద్ద పార్క్ అండి ఇది మాత్రం. చాలా బ్యూటిఫుల్ పార్కు, చాలా గ్రీనరీ, చాలా బాగుంది. క్రౌడ్ కూడా బాగా విపరీతంగా వస్తున్నారు. సో lbnagar ఏరియా వాళ్ళకి, ఈ Vanastalipuram, B N Reddy Nagar, Uppal surroundings area వాళ్ళకి ఈ పార్కు చాలా మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎటు చూసినా చెట్లు, ఎటు చూసినా గ్రీనరీ. ఈ వాకింగ్ ట్రాక్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. మేము అనుకోకుండా ఈ పార్క్కి ఈవినింగ్ పూట వెళ్ళాను. జనరల్గా సరూర్ నగర్లో ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్క్ కూడా వెళ్తుంటాము. హబ్సిగూడలో ఈ విధంగా హెచ్ఎండిఏ పార్కులు చాలా ఉంటాయి హైదరాబాద్లో. ఈ పార్క్ మెయింటెనెన్స్ చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఎంత గ్రీనరీ అంటే అంత గ్రీనరీ, చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. పిల్లలకి ఆడుకునేదానికి ఈ ప్లేయింగ్ ఏరియా కానీ, రాక్ గార్డెన్ కానీ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎటు చూసినా చాలా క్లీన్గా ఉందండి. సో బ్యూటిఫుల్ పార్క్ అనిపించింది నాకైతే. కొంచెం ఈవినింగ్ లేట్గా వెళ్ళాము, లైటింగ్ వేశారు. కొంచెం డే టైం వెళ్తే బాగుండదు అనిపించింది. ఈ పూల మొక్కలు, చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఎన్ని రకాల పూల మొక్కలు, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. మెయింటెనెన్స్ మాత్రం గొప్పగా చెప్పుకోవచ్చు అండి ఈ పార్కులో. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తున్నది ఈ చెట్ల దగ్గర మాత్రం. పెద్దవాళ్ళకి వాకింగ్ ట్రాక్ ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ కానీ చాలా బాగుంది. సరూర్ నగర్లో కూడా ఒక పార్క్ ఉంటుందండి, ఇదే విధంగా ఉంటుంది. సో దానికంటే ఈ పార్క్ చాలా బాగా అనిపించింది. జనరల్గా ఇంటిలో చెట్లు కానీ పూల మొక్కలు పెంచుకునే వాళ్ళు ఈ పార్కుని చాలా బాగా ఇష్టపడతారు. అంత బాగా అనిపించింది. పూల మొక్కలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
పూలు పెరగడం కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో అందుకని చాలా బాగా అనిపించింది. దీని లొకేషన్ ఈజీగానే ఐడెంటిఫై చేయొచ్చండి. రాజీవ్ గాంధీ పార్క్ వనస్తలిపురం అంటే మన గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుంది. దగ్గరగానే ఉంటుంది, lbnagarకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ సమ్మర్లో పిల్లలతో పాటు ఈ పార్క్కి వెళ్ళి సరదాగా గడపచ్చు. ఈవినింగ్ టైమ్స్ కానీ మార్నింగ్ టైమ్స్ కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఈ పార్క్కి ఎక్కువ మంది వస్తుంటారండి. సో మీరు చూస్తున్నది పిల్లలది ప్లే జోను. చాలా బాగుంది. పిల్లలు చాలామంది ఎక్కువ మంది ఆడుకుంటున్నారు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో సరదాగా ఈ పార్క్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. మొట్టమొదటిసారిగా మా వీడియోస్ని మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. కాబట్టి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే అవతల వాళ్ళకి వీడియో వెళ్తుంది. ఈ పార్క్ ఒకవైపు భాగం రాక్ గార్డెన్ ఇచ్చారండి. ఇదే రాక్ గార్డెను. పిల్లలు సరదాగా దాగుడు మూతలు ఆట ఆడుకుంటున్నారు. సో దాగుడు మూతల ఆట చిన్నప్పుడు చాలామంది ఆడుకునే ఉంటారు. సో ఈ దాగుడు మూతల ఆటతో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది రాక్ గార్డెన్ అండి, చాలా బాగుంది. రాక్స్ అక్కడక్కడ రాక్స్ ఇచ్చారు, గార్డెన్ ఇచ్చారు. సో ఈ రాక్స్ మధ్యలో గార్డెన్ మధ్యలో కూర్చొని సరదాగా పెద్దవాళ్ళు గడపచ్చు. ఈవినింగ్ పూట కానీ మార్నింగ్ పూట కానీ చాలా బాగుంది. ఈ పార్క్ గురించి గొప్పగా చెప్పుకోవాలంటే మెయింటెనెన్స్ అండి. ఈ సమ్మర్లోనే యాక్చువల్గా ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారంటే ఇంకా వింటర్ సీజన్, రెయిన్ సీజన్లో చాలా బాగా మెయింటైన్ చేసుకో చెప్పొచ్చు. చాలా బాగా అనిపించింది. సో పార్క్ మధ్య భాగంలో ఈ సిట్టింగ్ స్పాట్ ఇచ్చారండి, చాలా బాగుంది. సో పెద్దవాళ్ళు లోపల వైపు కూర్చొని సరదాగా ఉండొచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మా సౌజన్యకిరణ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఈ పార్కుకు వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేయండి.